Eighth lesson ఎలుక విందు.
ఎలుక విందు.
ఎలుక విందు.
ఎలుక విందు.
ఎలుక వచ్చి పిల్లి బావనేమనన్నది?
ఎలుక వచ్చి పిల్లి బావ ఏమన్నది?
ఎలుక వచ్చి పిల్లి బావనేమనన్నది?
ఎలుక వచ్చి పిల్లి బావ ఏమన్నది?
అలక వీడి తన ఇంటికి రమ్మనన్నది.
అలక వీడి తన ఇంటికి రమ్మన్నది.
అలక వీడి తన ఇంటికి రమ్మనన్నది.
అలక వీడి తన ఇంటికి రమ్మన్నది.
అసలు పిల్లి అలిగి ఏల కూరుచున్నది?
అసలు పిల్లి అలిగేలా కూర్చున్నది.
అసలు పిల్లి అలిగి ఏల కూరుచున్నది?
అసలు పిల్లి అలిగేలా కూర్చున్నది.
ఎలుక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని.
ఎలక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని.
ఎలుక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని.
ఎలక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని.
విందు చేతు నేడు నీవు రమ్మనన్నది.
విందు చేతులు నేను రమ్మన్నది.
విందు చేతు నేడు నీవు రమ్మనన్నది.
విందు చేతులు నేను రమ్మన్నది.
ఎలుక మాటలకు పిల్లి నవ్వుకున్నది.
ఎలక మాట పిల్లి నవ్వుకున్నది.
ఎలుక మాటలకు పిల్లి నవ్వుకున్నది.
ఎలక మాట పిల్లి నవ్వుకున్నది.
భూమి అడుగులోన ఎలుకకిల్లు ఉన్నది.
భూమి అడుగులో ఎలక ఇల్లు ఉన్నది.
భూమి అడుగులోన ఎలుకకిల్లు ఉన్నది.
భూమి అడుగులో ఎలక ఇల్లు ఉన్నది.
ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది.
ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది.
ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది.
ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది.
ఇల్లు చూచి పిల్లి ఎంతో మెచ్చుకున్నది.
ఇల్లు చూసి పిల్లి ఎంత మెచ్చుకున్నది.
ఇల్లు చూచి పిల్లి ఎంతో మెచ్చుకున్నది.
ఇల్లు చూసి పిల్లి ఎంత మెచ్చుకున్నది.
భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది.
భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది.
భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది.
భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది.
గదులలోన ధాన్యాలు నిండి ఉన్నవి.
గదిలోన ధాన్యాలు నిండి ఉన్నాయి.
గదులలోన ధాన్యాలు నిండి ఉన్నవి.
గదిలోన ధాన్యాలు నిండి ఉన్నాయి.
గోధుమల బియ్యాల రాసులున్నవి.
గోధుమల బియ్యాల రాసులున్నాయి.
గోధుమల బియ్యాల రాసులున్నవి.
గోధుమల బియ్యాల రాసులున్నాయి.
గోధుమల బియ్యాల రాసులున్నవి.
గోధుమల బియ్యాల రాసులున్నాయి.
కందిపప్పు పెసరపప్పు సారపప్పు జీడిపప్పు.
కందిపప్పు పెసరపప్పు సారపప్పు జీడిపప్పు.
కందిపప్పు పెసరపప్పు సారపప్పు జీడిపప్పు.
కందిపప్పు పెసరపప్పు సారపప్పు జీడిపప్పు.
కలకాండ పంచదార బెల్లాలు కొల్లలు.
కలకాండ పంచదార
కళాకాండ పంచదార బెల్లాలు కొల్లలు. మర్మరాల చకిలాల అటుకులున్నవి.
మరమరాల చక్కెర అటుకులున్నాయి.
మర్మరాల చక్కిలాల అటుకులున్నవి.
మరమరాల చక్కెర అటుకులున్నాయి.
వంట ఇంటి నుండి నేతి వాసనొచ్చెను.
వంట ఇంటి నుండి వాసనొచ్చెను.
వంట ఇంటి నుండి నేతి వాసనొచ్చెను.
వంటలింటి నుండి వాసనొచ్చెను.
వాసనతో పిల్లి నోట నోరు ఊరెను.
వాసనతో పిల్లి నోరు ఊరెను.
వాసనతో పిల్లి నోట నోరు ఊరెను.
వాసనతో పిల్లి నోరు ఊరెను.
కొత్త చుట్టమొచ్చినని ఎలక తల్లి మురిసింది.
కొత్త చుట్టం వచ్చిందని ఎలక తల్లి మురిసింది.
కొత్త చుట్టమొచ్చినని ఎలుక తల్లి మురిసింది.
కొత్త చుట్టం వచ్చిందని ఎలక తల్లి మురిసింది.
వెండి పూల పీట మీద పిల్లిని కూర్చోమన్నది.
వెండి పూల మీద మీద పిల్లిని కూర్చోమన్నది.
వెండి పూల పీట మీద పిల్లిని కూర్చోమన్నది.
వెండి పూల మీద మీద పిల్లిని కూర్చోమన్నది.
అరిటాకు విస్తరిలో అన్నం వడ్డించారు.
అరిటాకు ఇస్తాను అన్నం వడ్డించారు.
అరిటాకు విస్తరిలో అన్నం వడ్డించారు.
అరిటాకు ఇస్తాను అన్నం వడ్డించారు.
కూరలన్నీ చుట్టూ వేసి చారు గిన్నె పెట్టారు.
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 పిల్లి అన్ని వంటకాలు చల్లగాను కలయ చూసే.
పిల్లి అన్ని వంటకాలు చల్లగాను చూసే.
పిల్లి అన్ని వంటకాలు చల్లగాను కలయ చూసే.
పిల్లి అన్ని వంటకాలు చల్లగాను చూసే.
కొద్ది కొద్దిగా నాలుక కద్దుకొని రుచి చూచే.
కొద్ది కొద్దిగా రుచి చూసే.
కొద్ది కొద్దిగా నాలుక కద్దుకొని రుచి చూచే.
కొద్ది కొద్దిగా రుచి చూసే.
కొద్ది కొద్దిగా
కొద్ది కొద్దిగా
నాలుక కద్దుకొని
నాలుక కద్దుకొని రుచి చూసే.
రుచి చూచే. అన్నిటికన్నా పిల్లకి ఎదుటనున్న ఎలుక పిల్ల.
అన్నిటికన్నా
అన్నిటికన్నా పిల్లికి ఎదుటనున్న ఎలుక పిల్ల.
అన్నిటికన్నా
అన్నిటికన్నా పిల్లికి
అన్నిటికన్నా పిల్లికి
ఎదుటనున్న ఎలుక పిల్ల
ఎదుటనున్న ఎలుక
రుచిగానున్నట్లు తోచే.
రుచిగా ఉన్నట్లు తోచే.
రుచిగానున్నట్లు తోచే.
రుచిగా ఉన్నట్లు తోచే.
దానినే తినుటకు చూచే.
దానినే తినుటకు చూచే.
దానినే తినుటకు చూచే.
దానినే తినుటకు చూచే.
నోట కరుచుకొని ఎలుకను పిల్లి ఉరక ప్రయత్నించెను.
నోటి కరుచుకొని పిల్లి ఉరకగలిచెను.
నోట కరుచుకొని ఎలుకను
నోటి కరుచుకొని ఎలకను
పిల్లి ఉరక ప్రయత్నించెను.
పిల్లి ఉరక ప్రయత్నించెను.
నోట కరుచుకొని ఎలుకను
నోట కరుచుకొని ఎలకను
పిల్లి ఉరక ప్రయత్నించెను.
పిల్లి ఉరక ప్రయత్నించెను.
తల్లి ఎలుక రోకలితో తల మీదొక్కటి దంచెను.
తల్లి పిల్ల రోకలితో తల మీద
తల్లి ఎలుక రోకలితో
తల్లి ఎలక రోకలితో
తల మీదొక్కటి దంచెను.
తల మీద కొట్టెను.
ఎలుక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడ్డది.
ఎలక నోటి నుండి ఎగిరి కింద పడ్డది.
ఎలుక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడ్డది.
ఎలక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడ్డది.
పిల్లి పరుగు తీసి బయటి వాసారాలో పడ్డది.
పిల్లి బయట వాసాల పడ్డది.
పిల్లి పరుగు తీసి
పిల్లి పరుగు తీసి
బయటి వాసారాలో పడ్డది.
బయటి వాసాల పడ్డది.
ఈటెలతో బల్లాలతో ఎలుకలన్నీ వచ్చాయి.
పీటలు బల్లాలు ఎలకలన్నీ వచ్చాయి.
ఈటెలతో బల్లాలతో ఎలుకలన్నీ వచ్చాయి.
పీటలతో బల్లాలు ఎలకలన్నీ వచ్చాయి.
పిల్లి పోయి ఒక తీగల పొదలోపల చొచ్చెను.
పిల్లి
పిల్లి పోయి ఒక తీగల
పిల్లి పోయి ఒక తీగల
పొదలోపల చొచ్చెను.
పొద లోపల వచ్చెను.
పిల్లి పోయి ఒక తీగల
పిల్లి పోయి ఒక తీగల
పొదలోపల చొచ్చెను.
పొద లోపల వచ్చెను.
చొచ్చెను అంటే దాక్కుంది అని అర్థం. పిల్లిని బయటికి లాగగా ఎలుకలన్నీ ప్రయత్నించే.
పిల్లి బయటికి రాగా ఎలకలన్నీ వచ్చాయి.
పిల్లిని బయటికి లాగగా ఎలుకలన్నీ ప్రయత్నించే.
పిల్లి బయటికి రాగా ఎలకలన్నీ వచ్చాయి.
తప్పు తప్పు చెప్తున్నాను. పిల్లిని బయటికి లాగగా
పిల్లి బయటికి రాగా
ఎలుకలన్నీ ప్రయత్నించే.
ఎలకలన్నీ ప్రయత్నించే.
తుదకు వీలుగాక పక్క త్రోవలందు పొంచే. తుదకు వీలుగాక
తుదకు వీలుగాక
ప్రక్క తోవలందు పొంచే.
పక్క తోవలను కొంచె.
తుదకు వీలు కాక
తుదకు వీలుగాక
ప్రక్క తోవలందు పొంచే.
పక్క తోవలను కొంచె.
ప్రక్క తోవలందు పొంచే.
పక్క తోవలను కొంచె.
ఎలుకలేగినని పిల్లి యువతలకే తెంచే.
ఎలకలేని పిల్లి
ఎలుకలేగెనని పిల్లి
ఎలుకలేనని పిల్లి
ఇవతలికే తెంచే.
యువతలకే తెంచే.
ఎలుకలేగెనని పిల్లి
ఎలుకలేనని పిల్లి
ఇవతలికే తెంచే.
యువతలకే తెంచే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లిపైకి దూకే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లి పైకి దూకే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లిపైకి దూకే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లి పైకి దూకే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లిపైకి దూకే.
ఇంతలోన ఎలుకలన్నీ పిల్లి పైకి దూకే.
ఆ తరువాత ఏమైందో ఊహించి చెప్పండి.